హలో హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? ఈరోజు ఈ వీడియోలో chikkudukaya curry వండుతున్నాను. chikkudukaya curry కోసం చిక్కుడుకాయలన్నీ కూడా శుభ్రంగా పురుగులు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని క్లీన్ చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి కూడా. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే నేను ఆనియన్స్ వేగేంత వరకు ఉండట్లేదు, అన్నీ కలిపి పెట్టేస్తున్నాను. అందులోనే చిక్కుడుకాయలు కూడా వేసుకోవాలి. చిక్కుడుకాయలు వేసుకున్న తర్వాత అందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కల్లుప్పు కూడా వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టుకుని ఇవన్నీ కూడా బాగా మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అన్నీ మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. నేను ఆనియన్స్ మగ్గిన తర్వాత చిక్కుడుకాయలు వేయలేదు. ఆనియన్స్ పచ్చివి అలాగే చిక్కుడుకాయలు కూడా పచ్చి వేసి మొత్తం అన్నీ కలిపి పెట్టేసుకున్నాను. ఒక్కొక్కసారి టైం లేకపోతే ఇలా చేస్తూ ఉంటాను. టైం ఉన్నప్పుడు ఆనియన్స్ మగ్గిన తర్వాత చిక్కుడుకాయలు వేస్తాను. ఈరోజు నాకు టైం కుదరలేదని చెప్పి మొత్తం కలిపి పెట్టేసాను. ఈ విధంగా ఈ విధంగా మొత్తం అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని బాగా కలుపుకుంటూ వీటన్నిటిని కూడా మగ్గనివ్వాలి. ఈ విధంగా మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత వీటన్నిటిని బాగా ఒకసారి కలుపుకోవాలి, కింద మాడు పట్టకుండా. ఇలా మొత్తం అంతా కూడా బాగా కలుపుకొని ఇందులోనే సరిపడా కారం కూడా వేసుకోవాలి. కారం కూడా వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని వేయించుకుంటూ ఉండాలి. ఇదంతా బాగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ కూడా పోసుకోవాలి. వాటర్ పోసి మళ్ళీ ఇదంతా ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా బాగా కలుపుకొని వాటర్ మొత్తం ఇంకిపోయి చిక్కుడుగా ఉడికేంత వరకు కూడా ఇదంతా బాగా మగ్గనివ్వాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా ఎక్కువసేపు మగ్గనివ్వాలి. నీళ్ళంతా ఇంకిపోయి ఉడికేంత వరకు. ఉడికిపోయింది కదా ఫ్రెండ్స్, చూడండి chikkudukaya curry రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. టైం లేనప్పుడు చాలా బాగా వస్తుంది. Okay, bye friends.